తీర్థం అంటే అభిషేక జలం అనే వాడుకలో స్థిరపడింది. దేవతామూర్తులకు సాధారణంగా నీటితో అభిషేకం చేస్తారు. విగ్రహం, సాలగ్రామం, బీజాక్షరాలు రాసి ఉన్న చక్రాలకు, యంత్రాలు ఆయా దేవతల ప్రత్యేకతలను బట్టి సాధారణ నీటికి కొబ్బరి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, వట్టివేళ్లు, యాలకులు, లవంగాలు, కర్పూరం మొదలైన సుగంధ ద్రవ్యాల్లో అవసరమైన వాటిని చేర్చి ఆ నీటితో అభిషేకం చేస్తారు. ఈ మిశ్రమ ద్రవ్యాన్ని శంఖంలో పోసి దాని చివరకు ధారగా అభిషేకం చేస్తారు. సాలగ్రామాలకు పురుష సూక్తం ఉచ్చరిస్తూ, అమ్మవార్లకు స్త్రీ సూక్త విధానంలో, శివలింగానికి రుద్ర నమక చమకాలతోనూ, చక్రాలు, యంత్రాలు తదితరాలకు వేద మంత్రాలు, బీజాక్షరాల స్మరణ పూర్వకంగా అభిషేకం చేస్తారు. ఈ సమయంలో ఆయా మూర్తుల్లో నిక్షిప్తమై ఉన్న శక్తిని ఆ జలం గ్రహిస్తుంది. వీటన్నింటి సమాహారమైన అభిషేక జలం శక్తివంతమవుతుంది. ఇంటి పరిసరాలను శుద్ధి చేయడానికి వేద మంత్రాల పఠనంతో పుణ్యాహవాచనం అనే ప్రక్రియ జరుపుతారు. తీర్థాల్లో 4 రకాలున్నాయి. అవి జల, కషాయ, పంచామృత, పానక తీర్థాలు. పైన చెప్పిన విధంగా అభిషేకం చేసిన జలాన్ని భక్తులకిస్తే దాన్ని జలతీర్థం అంటారు. రాత్రి పూజ తర్వాత అభిషేక జలంలో కొన్ని మూలికల రసాన్ని, సారాన్ని కలుపుతారు. దీన్నే కషాయ తీర్థం అంటారు. కొల్హాపురి శ్రీ మహాలక్ష్మి, కొల్లూరు మూకాంబిక, హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాముఖి, జ్వాలామాలిని, అస్సాంలోని శ్రీ కామాఖ్య దేవాలయాల్లో అలా ఇస్తారు. ఈ తీర్థాన్ని సేవించడం వల్ల దీర్ఘ రోగాలు త్వరగా నయమవుతాయని నమ్ముతారు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, బెల్లం అనే 5 పదార్థాల సమాహారాన్నే పంచామృతం అంటారు. దీనితో ప్రత్యేక సందర్భాల్లో శివుడికి, అమ్మవార్లకు అభిషేకం చేస్తారు. ఈ పంచామృత తీర్థ సేవనం వల్ల ఆరోగ్య పరంగా ఇతరత్రా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. నరసింహస్వామికి, శ్రీరామునికి పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ పానకాన్ని భక్తులకు తీర్థంగా పంచుతారు. ఇవే కాకుండా తులసి, పచ్చకర్పూర, బిల్వ, గంగాజల, హరిద్ర అంటే పసుపు కలిపిన నీరు, కుంకుమ కూడా కలుపుతారు. తీర్థాలతో ఈ తీర్థాల పేరుతో సందర్భోచితంగా అభిషేకం చేస్తుంటారు. వీటిని సేవించడం వల్ల కూడా ఆరోగ్యం, మానసిక ప్రశాంతత చేకూరుతాయట. తీర్థాన్ని లోపలికి 3 సార్లు తీసుకోవాలని పెద్దలు చెప్తారు. ఉద్ధరిణి నిండా తీర్థం తీసుకొని అరచేతిలో వేసుకొని శిరస్సు మీద ఒక్కసారే చల్లుకోవడాన్ని మార్జన అంటారు. పరిసరాల్లో చల్లేటప్పుడు మామిడి ఆకుల చివర్లను తీర్థం ఉన్న పాత్రలో ముంచుతూ దైవనామస్మరణ చేస్తూ దీన్ని సంప్రోక్షణ చేయాలి. దీన్ని సంప్రోక్షణ అంటారు.